చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
భారత చలనచిత్ర రంగంలోనూ రాజకీయ రంగంలోనూ ఒక అరుదైన రికార్డు ఎన్టీ రామారావుకు ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూనే బ్రహ్మర్షి విశ్వామిత్ర అనేటటువంటి సినిమాకి దర్శకత్వము, హీరోగా నటించడం అన్నీ జరిగినాయి. అప్పట్లో వాజ్పేయి, విపి సింగ్ లాంటి ప్రముఖులు హాజరయ్యి ఈ ముహూర్తానికి, ఆ సినిమా చలనచిత్రం ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. ఇప్పుడు ఇంకా దేశంలో ఎక్కడా కూడా ఆ తరహాలో ఉన్నత స్థానంలో రాజకీయ పదవిలో ఉంటూ సినిమాల్లో నటించినటువంటి చరిత్ర ఎక్కడా కనిపించదు మనకి. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఎన్టీ రామారావు రికార్డ్ని మళ్ళీ రీక్రియేట్ చేశారనే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా చూస్తే కనుక ఆయన ముఖ్యంగా అమరావతికి, అంటే అమరావతి ప్రాంతంలో ఉండేటటువంటి మంగళగిరిలో ఉండేటటువంటి ఆయన కార్యాలయము కము రెసిడెన్స్ పక్కనే ఏర్పాటు చేసినటువంటి, ప్రత్యేకంగా మేక్ షిఫ్ట్గా ఏర్పాటు చేసినటువంటి స్టూడియోలో హరిహర వీరమల్లు అనేటటువంటి పీరియాడిక్ డ్రామా, చారిత్రకమైనటువంటి సినిమా ఏడాది కాలంగా నిలిచిపోయి ఉంది. దానిని పూర్తి చేయడానికి కొంత సమయాన్ని కేటాయిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎలాగ సమయాన్ని కేటాయిస్తున్నారు? ఈయన చాలా బిజీ షెడ్యూల్ ఉంది ఈయనకి. ముఖ్యంగా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ శాఖలు ఇవన్నీ చాలా కీలకమైనటువంటి శాఖలు కావడము, తరచూ పర్యటనలు చేయాల్సి రావడము, పైగా కొత్తగా ఈయన రాజకీయాల్లోకి, అధికారంలోకి, ముఖ్యంగా అధికార పదవిని చేపట్టడంతో నిరంతరం అధ్యయనం చేయాల్సి రావడము, ఫైళ్ళు ఇవన్నీ చాలా బిజీగా ఉండేటటువంటి పరిస్థితుల్లో సమయాన్ని ఎలా కేటాయిస్తున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఈయన కోసం ప్రత్యేకంగా ఈ సినిమాని పూర్తి చేయాలనేటటువంటి ధోరణితోటి వీరమల్లును, హరిహర వీరమల్లును ఒప్పుకోవడంలోనే ఒక కారణం ఉంది. మొఘల్స్కి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక పోరాట యోధుడిగా హరిహర వీరమల్లుకి పేరుంది. ఆ చారిత్రకమైనటువంటి పాత్రను తాను పోషిస్తున్నాను. ఇది ఎట్టి పరిస్థితుల్లోని వచ్చే ఏడాది మార్చి నాటికి రిలీజ్ కావాలనేటటువంటి లక్ష్యంతో pawan kalyan షూటింగ్కి, అంటే తనకి విశ్రాంతి సమయాన్ని కేటాయిస్తున్నారని janasena వర్గాలు చెప్తున్నాయి. ఈ హరిహర వీరమల్లు షూటింగ్ సమయం అనేది రాత్రి 7 గంటల నుంచి 12 గంటల వరకు జరుగుతుంది. ప్రత్యేకంగా అంటే పగలు ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వహించి సాయంత్రం అయ్యేటప్పటికీ 6 గంటలకల్లా ఇంక షెడ్యూల్ ముగించుకుని తర్వాత ఈ మేక్ షిఫ్ట్ స్టూడియోకి అటెండ్ అవుతూ రాత్రి 12, 1 గంట వరకు ఈ షూటింగ్లో పాల్గొంటున్నారు. అందులోని చారిత్రకమైనటువంటి పాత్ర కావడంతో ఆనాటి కాలంలోటి దుస్తులు, లేదంటే యుద్ధానికి సంబంధించినటువంటి సన్నివేశాలు ఇతరత్ర ప్రిపరేషన్కే 1-2 గంటలు ముందుగానే మేకప్ అలంకరణకే 2 గంటలు పడుతుంది. తర్వాత ఒక 2-3 గంటలు ఆయన షూటింగ్లో పాల్గొంటున్నారని చెప్తున్నారు. ఇది ఏమైనా ఎన్టీ రామారావు అప్పట్లో ఒక రికార్డు సృష్టించారు బ్రహ్మర్షి విశ్వామిత్ర ద్వారా. ఇప్పుడు మళ్ళీ pawankalyan అదే రికార్డుని తిరగరాస్తున్నారనే చెప్పాల్సి ఉంటుంది. దీని మీద మరీ ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ వీరమల్లు మీద ఉండడము, తర్వాత 2 సినిమాలకు మాత్రమే ఆయన ఒప్పుకున్నారు. ఆ 2 సినిమాలు పూర్తి చేయడం తన బాధ్యతగా తీసుకుని, లేదంటే నిర్మాతలు నష్టపోతారు కనుక ఇంత బిజీ షెడ్యూల్లో కూడా తన సమయాన్ని కేటాయిస్తున్నారని janasena వర్గాలు చెప్తున్నాయి. దీంతో pawankalyan అభిమానులు మాత్రం పండగ చేసుకుంటున్నారు. ఏదేమైనా ఇంకా పూర్తిగా ఇది ఎప్పుడు పూర్తవుతాయి, లేదంటే పక్కన పెట్టేస్తున్నారా అంటూ వాళ్ళంతా ఆందోళనకు గురవుతున్నటువంటి సమయంలో జనవరి ఫిబ్రవరి నాటికి తన పార్ట్ అంతా మొత్తం పూర్తి చేసేందుకు pawankalyan షెడ్యూల్ కేటాయించినట్లుగా ప్రతిరోజు కూడా, అంటే సెలవు అనేది లేకుండా ప్రతిరోజు రాత్రి ఈ సినిమా షూటింగ్కి హాజరవుతున్నట్లుగా janasena వర్గాలు చెప్తున్నాయి. ఏదేమైనా ఆ సినిమా పూర్తి కావాలని pawankalyan అభిమానులు చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు కనుక ఆయన ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత విడుదలవుతున్నటువంటి ఒక తొలి చిత్రంగా నిలుస్తుంది. ఇది ఎంతమేరకు ఆ క్రేజ్ నిలబెట్టుకుంటుంది, వందల కోట్ల రూపాయల ఖర్చుతో తీస్తున్నటువంటి ఈ సినిమా ఎంతమేరకు సక్సెస్ అవుతుంది అనే అంశాన్ని పక్కన పెట్టినప్పటికీ Pawan kalyanకి ఉండేటటువంటి కమిట్మెంట్కి నిదర్శనంగానే దీన్ని చెప్తున్నారు.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.